అందరికీ నమస్తే అండి. పత్రికలు ప్రతిపక్ష పాత్ర పోషించడం తప్పేమీ కాదు. సో అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం తప్పు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి విపక్షంలో ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని ఎలాగైనా తప్పు పట్టాలి అనే తపన ఉండడం కూడా తప్పు కాదు. అయితే ఇందులో అబద్ధాలు వెతుక్కోవడమే తప్పు, ఆ వెళ్తున్న దారి తప్పు, వాళ్ళ ఉద్దేశం తప్పు కాదు, కానీ వాళ్ళు వెళ్తున్న విధానం తప్పు అన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరపత్రం సాక్షిలో ప్రతిరోజు ప్రభుత్వ వ్యతిరేక వార్త రావాలి, అది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి అని అనుకోవడం వరకు సబబే, సమంజసమే. కానీ అబద్ధాలు రాయాలి, అవాస్తవాలు రాయాలి, క్షేత్రస్థాయికి భిన్నంగా రాయాలి, పిచ్చి పిచ్చి వార్తలు రాసేయాలి, ఏదో ఒకటి రాసి పడేయాలి, ప్రభుత్వం మీద బురద జల్లేయాలి అనడం తప్పు. అసలు దీనిలో లాజిక్స్ లేవు, లీగాలిటీ లేదు, లాజికల్ ట్రూత్ ఫ్యాక్టు లేదు, లీగల్ ఫ్యాక్టు లేదు, ఏ రకంగా చూసినా ఉండట్లేదు. వారంలో కనీసం 4-5 వార్తలు ఇటువంటి తప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇంకా ఎన్నాళ్ళు ఫేక్ ప్రపంచం, ఇంకా ఎన్ని రోజులు ఇలా గడుపుతూ ఉంటారు? దీనివలన ఆ పార్టీకి ఏమైనా వనగూరే ప్రయోజనాలు ఉన్నాయా? ఉదాహరణకు ఎంత సిల్లీగా అంటే, నిన్న ఒక వార్త సాక్షిలో వచ్చింది. అదేంటంటే, కాలేజీలు ఖాళీ, ఇంటర్మీడియట్లో సగం దాటని ప్రవేశాలు, ప్రభుత్వ కాలేజీల్లో చేరడానికి ఇష్టపడని విద్యార్థులు అని రాశారు. ఆ వార్త సారాంశం ఏంటంటే, ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చేరడానికి పిల్లలు ఇష్టపడట్లేదంట. నిజానికి అది పక్కా తప్పు వార్త. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2023-24 అకాడమిక్ ఇయర్లో, అంటే 2023 జూన్ జూలై ఆ సంవత్సరంలో ఈ సమయానికి జూలై మంత్ ఎండింగ్ నాటికి 1,24,818 మంది చేరారు. ఈ సంవత్సరం 2025-26 ఈ అకాడమిక్ ఇయర్లో ఇప్పటికి యాజ్ ఆఫ్ ఎస్టర్డే 1,46,332 మంది చేరారు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నదానికంటే ఇప్పుడు 21,514 మంది ఎక్కువ మంది విద్యార్థులు చేరారు. మరి ఏ విధంగా ప్రవేశాలు తక్కువ ఉన్నాయని రాస్తారు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడుతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువే కదా, మరి తక్కువ కాలేజీలు ఖాళీ అని ఎలా రాస్తారు? పైగా దీనిలో వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటి? వసతి దీవెన డబ్బులు ఎగ్గొట్టారు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఎగ్గొట్టారు, అమ్మకు వందనం తల్లికి వందనం సరిగ్గా ఇవ్వట్లేదు, అందుకని పిల్లలు కాలేజీల్లో చేరట్లేదు ప్రభుత్వ కాలేజీల్లో అని రాశారు. ఎంత పిచ్చి వార్తలు కాకపోతే ఈ పథకాలన్నీ ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఉంటుందా? వసతి దీవెన ఇంటర్మీడియట్ వాళ్ళకి పెద్ద లెక్క ప్రభుత్వ కాలేజీల్లో జాయిన్ అవ్వడానికి అదేమైనా పెద్ద లెక్క? అలాగే తల్లికి వందనం దానికి ఏమైనా సంబంధం ఉందా? ప్రభుత్వ కాలేజీల్లో చదువుతున్న వాళ్ళకి ఏమైనా సంబంధం ఉందా?
అంటే ఇవన్నీ కూడా పనికిమాలిన పిచ్చి అంశాలు అనమాట, సంబంధం లేదు. ఇప్పుడు తల్లికి వందనం రాకపోయినంత మాత్రాన ఇంటర్మీడియట్ ఎంత ఉంటుందండి ఫీజు ప్రభుత్వ కాలేజీల్లో? ఒక 1000-2000 ఉంటే ఉంటుంది అన్నీ కలిపి ఖర్చులు, అంతకన్నా ఎక్కువ ఖర్చు ఏం అవ్వదుగా. సో దానికే తల్లికి వందనం రాకపోతే, ఫీజు రింబర్స్మెంట్ రాకపోతే జాయిన్ అవ్వరా? అంటే ఎంత ఇల్లాజికల్గా తలా తోక సంబంధం లేని వార్తలు రాస్తున్నారో చూడండి. అసలు దీనివలన ఎవరికి ప్రయోజనం? ఎందుకు ఆ పార్టీ నాయకులు కానీ ఆ సాక్షి యాజమాన్యం కానీ ఎందుకు ఇటువంటి వార్తలను కట్టడి చేయలేరు? దీనివల్ల వైసీపీ పార్టీకి ఏమీ ప్రయోజనం ఉండట్లేదు కదా. ప్రజల్లో ప్రభుత్వం చేసే తప్పులను ఈరోజు రాశారు. కొలుసు పార్థసారథి గారికి 845 ఎకరాలు భూమిని కట్టబెట్టారని రాశారు. ఓకే, అది వ్యాలిడ్, అది రాయొచ్చు. అధికార పార్టీలో ప్రస్తుతం మంత్రిగా ఉన్న వ్యక్తికి 845 ఎకరాలు భూమి ఇవ్వడం అనేది ఖచ్చితంగా దీనిలో అవినీతికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ రోజు రాసిన దాన్ని తప్పు పట్టరు. ఈ రోజు రాసింది వైసీపీ పార్టీకి కూడా కొంత ఉపయోగపడవచ్చు. నేను తప్పును తప్పనే చెప్తా, రైట్ని రైట్ అనే చెప్తున్నా. ఈరోజు సాక్షిలో బ్యానర్లో వచ్చిన వార్తను యాక్సెప్ట్ చేయొచ్చు కాక, ప్రజలకి కొంత ఉపయోగమే, ప్లస్ ఆ పార్టీకి కొంత ఉపయోగమే. కానీ నిన్న రాసింది పక్కా ఫేక్ వార్త. అలా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వారంలో కనీసం ఒక 4-5 ఫేక్ వార్తలు రాస్తున్నారు. ప్రతి వారం కూడా కనీసం ఒక 4-5 పనికిమాలిన వార్తలు రాస్తున్నారు. మద్యం కేసుల్లో కూడా, మద్యం అక్రమాల్లో కూడా రోజు ఏదో గుమ్మడికాయలు దొంగ అంటే భోజాలు తడుముకున్నట్టు అక్రమ కేసు, అక్రమ కేసు. ఎందుకు అక్రమ కేసు? ఏ విధంగా మద్యం అక్రమ కేసు అవుద్ది? వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మద్యం రేట్లు పెంచిన మాట వాస్తవం కాదా? ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకున్న మాట వాస్తవం కాదా? పిచ్చి బ్రాండ్లు తెంచిన మాట వాస్తవం కాదా? మద్య నిషేధం అని అధికారంలోకి వచ్చి మద్యం అమ్మకాలు పెంచి ఆదాయాన్ని పెంచుకున్న మాట వాస్తవం కాదా? నిజంగా మద్య నిషేధం అంటే ఏంటి? మద్య నియంత్రణ అంటే ఏంటి? 2019కి ముందేమో మద్యం ద్వారా వచ్చిన ఆదాయం సంవత్సరానికి 15,000 కోట్లు ఉంటే 2024-23 నాటికి మద్యం ద్వారా వచ్చే ఆదాయం 25,000 కోట్లు ఉంది అంటే వీళ్ళు 10,000 కోట్ల ఆదాయం పెంచారు అంటే దాని అర్థం ఏంటి? ఎక్కువ అమ్మకాలు చేశారు, ఆదాయం పెంచారు, అమ్మకాలు పెంచారు, రేట్లు పెంచారు. సో పనిలో పనిగా 2019కి ముందు 400 రూపాయలు ఉన్న బాటిల్ని 2024 నాటికి 800, 1000 రూపాయలు చేశారు. అమాంతం డబల్ చేశారు. దాని ద్వారా కొంత అధికారికంగా ఆదాయం చూపించారు, కొంత అనధికారికంగా జేబుల్లో వేసుకున్నారు. సో మద్యం తాగే ప్రతి ఒక్కడికి ఈ స్కామ్ అని తెలుసు. దీనిలో కూడా అడ్డగోలు రాతలు, పిచ్చి వార్తలు. ఇలా మద్యం కుంభకోణం అప్రూవర్ తంత్రం అని అదొకటి రాశారు. అంటే ఈ మధ్య వస్తున్న, ఈ మధ్యనే కాదులే, ఫస్ట్ నుంచి అలాగేనే ఉంది. సో ఇది చెప్తున్నాం కదా, దీనివలన ఆ పార్టీకి ఏం ఉపయోగం ఉండదు. ఇంకా ఫేక్ వార్తలతో ఎన్నాళ్ళు గడుపుతారనేది వాళ్ళే ఒకసారి రివ్యూ చేసుకుంటే వీలైతే వైసీపీలో ఉన్న పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, పెద్దిరెడ్డి గారు, లేదంటే వాళ్ళందరూ, ఈవెన్ సాక్షిలో ఉన్న కీలకమైన ఆ ప్రతినిధులు అందరూ కూడా ఒకసారి కూర్చొని, ఇదిగో పార్టీకి 4 ఓట్లు వచ్చేలా ఉండాలిరా నాయన మీ వార్తలు, ఇలా పిచ్చి వార్తలు రాయొద్దు, జనం నవ్వుతారు, జనం తిడతారు. ఎందుకంటే మొన్న కూడా ఒక వార్తలో బాగా ఫూలిష్ అయ్యారనమాట. ఎక్కడో తెలంగాణలో ఒకటి రాసి ఆంధ్రప్రదేశ్లో ఒకటి రాసి బాగా ఫూల్ అయ్యారు. ఆ తర్వాత అసలు జరగని దాన్ని రోజా గారినేమో ఎప్పుడో 2023లో ఆ హీరోయిన్లు అందరూ రోజా గారి మీద జరిగిన అటాక్ని ఖండిస్తే, బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడిన మాటల్ని అప్పట్లో హీరోయిన్లు ఖండిస్తే, ఈ మధ్య 2025 జూలైలో ఆ వార్తను తీసుకొచ్చి మళ్ళీ రాశారు. నవ్వులు పాలవుతున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక పార్టీకి అనుకూలంగా పత్రికలు పనిచేయడం తప్పు కాదు, మరో పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం తప్పు కాదు. అది వాళ్ళ ఇష్టం, డబ్బులు ఉన్నాయి కాబట్టి పత్రిక పెట్టుకోవడం వాళ్ళ ఇష్టం. కానీ తప్పుడు వార్తలు రాయడం తప్పు. పనికి తెలిసి తెలిసి ప్రజలందరికీ తెలిసి తెలిసిన అబద్ధాలనే వచ్చేయడం తప్పు అనమాట. Thank you.